అనకాపల్లి జిల్లా పరవాడ మండలం 79వ వార్డ్ లంకెలపాలెం కూడలలో జనసేన నాయకులు సుందరపు శ్రీనువాసరావు ఆధ్వర్యంలో తారు రోడ్లకు వెంటనే మరమ్మతులు చేయాలని, గతంలో వేసిన తారు రోడ్డు 6 నెలలు కాకముందే రోడ్లు పాడై మరమ్మతులకు చేరుకుంది. వెంటనే జీవీఎంసీ వాళ్ళు స్పందించి మరమ్మతులు చేయాలని జనసేన పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో వర్తక సంఘ షాపులు ఓనర్స్, వర్కర్స్ నినాదాలు చేశారు. రోడ్లు మరమ్మతులు చేయాలని, ధూళి దుమ్ములతో చాలా ప్రమాదకరమైన ధూళి ఎగురుతుండటంతో షాపుల్లోకి కూడా వచ్చేస్తుందని, తక్షణమే దీని చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ వాళ్ళకి, పోలీస్ శాఖ వారికి డిమాండ్ చేశారు. వేసిన రోడ్లు నాణ్యత లేకపోవడం వల్లే, నాణ్యత లోపం వల్ల రోడ్డు త్వరగా మరమ్మతులకు చేరుకొని రోడ్డు పాడైపోయింది. ఈ రోడ్డు వెంటనే మరమ్మతులు చేయాలని లంకెలపాలెం కూడలలో నినాదాలు చేశారు.
మరి ఎంత నాణ్యత లేని రోడ్ల వేసి ఇంకా 6 నెలలు అవ్వలేదు, ఇంకా 6 నెలలు అవ్వట్లేదు. చూడండి, మొత్తం వెంటనే పాడైపోయిన రోడ్లు వెంటనే, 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 పాడైపోయిన రోడ్లు వెంటనే,
చెయ్యాలి చెయ్యాలి అనండి మీరు ఇలాగా.
పాడైపోయిన రోడ్లను వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే, నాణ్యతల రోడ్లని, పాడైపోయిన రోడ్లు వెంటనే, పాడైపోయిన రోడ్లు వెంటనే. అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా లంకెలపాలెం గ్రామం 79వ వార్డు. ఇక్కడ లంకెలపాలెంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు కొత్తగా వచ్చిన సమస్య ఏంటంటే, మహా అయితే ఒక 6 నెలలు కూడా అవ్వలేదు ఇంకా రోడ్డు వేసి. మొన్న రీసెంట్గా 6 నెలల ముందు రోడ్డు మరమ్మతులు చేశారు. మళ్ళీ యథావిధిగా సేమ్ అదే పరిస్థితి మళ్ళీ నెలకొన్నది. ఇక్కడ వర్తక సంఘం వాళ్ళు, షాపుల వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతూ ఈ ట్రాఫిక్లో నానా అవసరం పడుతున్నారు. ఈ చూడండి, నాణ్యత లేని రోడ్డు వేసి మహా అయితే 6 నెలలు కూడా అవ్వలేదు. కనీసం జీవీఎంసీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ చెత్త చూడటానికి కూడా ఎవరు రావట్లేదు. కనీసం వాటరింగ్ కూడా జరగట్లేదు. ఈ నాణ్యత లేని రోడ్లని వెంటనే మరమ్మతులు చేసి దీన్ని తక్షణం నిర్మూలించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. లంకెలపాలెం గ్రామం తరపున ఈ నాణ్యత లేని రోడ్లని ఇక్కడ వర్తక సంఘం ద్వారా నేను ఈ కార్యక్రమం చేపడుతున్నాను. దయచేసి ఈ రోడ్లని వెంటనే మరమ్మతులు చేసి దీన్ని బాగు చేయాలని కోరుకుంటున్నాను.